Vemulawada శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు మంగళవారం వెలువడిన S S C ఫలితాల్లో విజయకేతనం ఎగురవేశారు. మొత్తం పదిహేడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా అందులో ముగ్గురికి టెన్ జీపీఏ రావడం పట్ల పాఠశాల యాజమాన్యం హర్షం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో చదివిన ఎరుగెక్కుల రిషి ఫణీంద్ర, జింక సహర్ష్, రాచకొండ మహతి టెన్ జీపీఏ సాధించగా కృష్ణ వర్షిత్, కోర సిద్ధార్థ, మారుపాక రామ్ చరణ్లు nine point eight, Sirichandana nine point seven G P A సాధించారు. టెన్ జీపీఏ సాధించిన సందర్భంగా పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు స్థానిక తెలంగాణ చౌకలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల A G M Mudrakola Raju, principal Sudhesh Kumari, academic D N P శేఖర్తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
చప్పట్లు కొట్టడానికి ప్రయత్నించండి. నేనేం మాట్లాడ సౌండ్ అని పెట్టండి, ఎగురుతుంది. సైడ్ ఇది అటు పట్టుకోండి, అటు పట్టుకోండి, అటు పట్టుకోండి. మీరు ఎలాగో ఎగురరుగా. మళ్ళీ సాంగ్ నేను వాట్సాప్ చేస్తా. ఈరోజు Telangana state two thousand twenty three twenty four academic ఇయర్కి సంబంధించినటువంటి S S C results release చేయడం జరిగింది. అందులో భాగంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల రెండు టెన్ బై టెన్లు సాధించడం చాలా మటుకు ఆనందదాయకమైనటువంటి విషయం. అదేవిధంగా vemulawada పట్టణంలో ఉన్నటువంటి చెక్కపల్లి రోడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్లో విద్యార్థులు పదిహేడు మంది విద్యార్థులు ఇందులో చదవగా దాంట్లో ముగ్గురికి ముగ్గురికి టెన్ బై టెన్ జీపీఏ రావడం, అలాగే ముగ్గురికి నైన్ పాయింట్ ఎయిట్ రావడం, అదేవిధంగా నైన్ పాయింట్ సెవెన్ ఒకరికి రావడం, హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ స్థాపించినటువంటి మొదటి సంవత్సరంలోనే ఇలాంటి అత్యుత్తమమైనటువంటి రిజల్ట్స్ని ఇచ్చినటువంటి ఈ రిజల్ట్స్కి సహకరించినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా మరియు అధ్యాపక బృందానికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. శ్రీ చైతన్య అకాడమిక్ కరిక్యులం అనేటువంటిది ఓన్లీ ఒక ఎస్ఎస్సి అనేటువంటిదే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్గా మనకు జరుగుతుంది. ఇలాంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్కి దోహదపడినటువంటి మా Sri Chaitanya academic state academic programme అనేటువంటిది all over India academic programme ఎంతో దోహదపడ్డది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఇలాంటి అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించడంలో తల్లిదండ్రులు కానివ్వండి, vemulawada పట్టణ ప్రజలు కానివ్వండి, వారి యొక్క సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి.
ఈరోజు Telangana state two thousand twenty three twenty four academic ఇయర్కి సంబంధించినటువంటి ఎస్ఎస్సి రిజల్ట్స్ రిలీజ్ చేయడం జరిగింది.
వాళ్ళ యొక్క సలహా సలహాలు సూచనలకు అనుగుణంగా మేము ఈ యొక్క ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది.
అందులో భాగంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు తెలంగాణ వ్యాప్తంగా దాదాపు పద్నాలుగు వందల రెండు టెన్ బై టెన్లు సాధించడం చాలా మటుకు ఆనందదాయకమైనటువంటి విషయం.
అదేవిధంగా దానికి అనుగుణంగా ఇంత మంచి రిజల్ట్స్కి దోహదపడినటువంటి ముఖ్యంగా మా ప్రిన్సిపల్ సుదేశి మేడం గారికి, అలాగే డీన్ శేఖర్ గారికి, అదేవిధంగా సి బ్యాచ్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారికి, అదేవిధంగా తెలుగు టు సోషల్ డిపార్ట్మెంట్ అందరి టీచర్లకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
అదేవిధంగా vemulawada పట్టణంలో ఉన్నటువంటి చక్కర్పల్లి రోడ్ ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూల్లో విద్యార్థులు పదిహేడు మంది విద్యార్థులు ఇందులో చదవగా దానిలో ముగ్గురికి ముగ్గురికి టెన్ బై టెన్ జీపీఏ రావడం, అలాగే ముగ్గురికి నైన్ పాయింట్ ఎయిట్ రావడం, అదేవిధంగా నైన్ పాయింట్ సెవెన్ ఒకరికి రావడం, హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ స్థాపించినటువంటి మొదటి సంవత్సరంలోనే ఇలాంటి అత్యుత్తమమైనటువంటి రిజల్ట్స్ని ఇచ్చినటువంటి ఈ రిజల్ట్స్కి సహకరించినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా మరియు అధ్యాపక బృందానికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇలాంటి రిజల్ట్స్ కంటే ఇంకా బెటర్ రిజల్ట్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి vemulawada పట్టణ ప్రజలకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, వారి యొక్క ఆశీస్సులు మాపై ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే టెన్త్ ఇన్ఛార్జ్ అరుణ్ గారు కూడా దీనికి చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది.
శ్రీ చైతన్య అకాడమిక్ కరిక్యులం అనేటువంటిది ఓన్లీ ఒక ఎస్ఎస్సి అనేటువంటిదే
వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you, thank you so much అండి.
Of uh, Vemulawada.
కాకుండా All round డెవలప్మెంట్గా మనకు జరుగుతుంది.
Uh, we really appreciate the hard work all my team and even the support what we got from the management.
ఇలాంటి అద్భుతమైనటువంటి రిజల్ట్స్కి దోహదపడినటువంటి మా Sri Chaitanya academic state academic programme అనేటువంటిది all over India academic programme ఎంతో దోహదపడ్డది.
Really, it's great achievement in the very first year that, and my three students, those, those who had created a history uh, from the bottom of complete management, we congratulate once again to all the parent and to the student.
స్థాపించిన మొదటి సంవత్సరంలోనే ఇలాంటి అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించడంలో తల్లిదండ్రులు కానివ్వండి, vemulawada పట్టణ ప్రజలు కానివ్వండి, వారి యొక్క సహాయ
Thank you.
గౌరవనీయులు పెద్దలు, మా యొక్క శ్రీ చైతన్య
సహకారాలు ఎన్నో ఉన్నాయి. వారి యొక్క సలహాలు సూచనలకు అనుగుణంగా మేము ఈ యొక్క ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది.
స్కూల్స్ ఏజిఎం గారైనటువంటి మరి రాజు సార్ గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం గారికి, డీన్ సార్ గారికి, మరి ఆ ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా దానికి అనుగుణంగా ఇంత మంచి రిజల్ట్స్కి దోహదపడినటువంటి ముఖ్యంగా మా ప్రిన్సిపల్ సురేష్ మేడం గారికి, అలాగే డీన్ శేఖర్ గారికి, అదేవిధంగా సిబిఆర్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు గారికి, అదేవిధంగా తెలుగు టు సోషల్ డిపార్ట్మెంట్ అందరి టీచర్లకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
ఎందుకంటే మా అబ్బాయి శ్రీ చైతన్య స్కూల్లో మరి టెన్ జీపీఏ సంపాదించినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఇలాంటి రిజల్ట్స్ కంటే ఇంకా బెటర్ రిజల్ట్స్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము.
అదేవిధంగా మరి ఆ తెలుగు నుండి సోషల్ వర్క్ చెప్పినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా నేను ఒక పేరెంట్గా, అదేవిధంగా చాలా చక్కగా బోధించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి యాజమాన్యానికి, ఏజిఎం సార్ గారికి, ప్రిన్సిపల్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చినటువంటి vemulawada పట్టణ ప్రజలకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని, వారి యొక్క ఆశీస్సులు మాపై ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే టెన్త్ ఇన్ఛార్జ్ అరుణ్ గారు కూడా దీనికి చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
We are very happy.
Thank you so much.
We are very happy for getting this G P A. I am feeling very proud for being a Sri Chaitanya student. Thank you.